హలో, నేను సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వెళ్ళి పోలీసుల మీద తన ఆక్రోశాన్ని వెళ్ళగక్కారు. డిఐజీలు, డీజీపీలు, అలాగే డిఎస్పీలు, ఎస్ఐలు, సిఐలు అందరూ ఎమ్మెల్యేలకి, మంత్రులకి, చంద్రబాబు నాయుడు గారికి వసూలు చేసి డబ్బులు ఇస్తున్నారు. ఇది ఆయన చేసినటువంటి కామెంట్. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు. మీ దగ్గర ఆధారాలు ఉంటే ఖచ్చితంగా మీరు కంప్లైంట్ చేయొచ్చు వాళ్ళ మీద. మీరు కంప్లైంట్ చేయకుండా రాజకీయ పార్టీల మీద ఏ విధంగా అయితే దుమ్మెత్తి పోస్తారో ఆ విధంగా వాళ్ళ మీద దుమ్మెత్తి పోస్తున్నారు. ఇదే పోలీసు డిపార్ట్మెంటు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీకు అన్ని రకాలుగా సేవలు చేసింది కదా. ప్రభుత్వం ఏది చెప్తే అది చేసింది కదా. అమరావతి రైతుల్ని లాఠీచార్జ్ చేయమంటే చేశారు కదా. బూటకాలతో తొక్కమంటే తొక్కారు కదా. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి లోపల పెట్టమంటే పెట్టారు కదా. అప్పట్లో ఉన్నట్టు తెలుగుదేశం పార్టీ సీనియర్లు అందరినీ లోపలేమంటే వేశారు కదా. రఘురామకృష్ణరాజు గారి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించండి అని చెప్తే థర్డ్ డిగ్రీ ప్రయోగించారు కదా. అలాగే డాక్టర్ని సుధాకర్ని డాక్టర్ సుధాకర్ని చేతులు విరిసి కట్టేమి కట్టేసి నడి రోడ్లో పెట్టమంటే పెట్టారు కదా. అలాగే ఈ డెబ్బై సంవత్సరాల రంగనాయకమ్మ గారిని రీపోస్ట్ చేసినందుకు సోషల్ మీడియాలో తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టమంటే పెట్టారు కదా. అర్ధరాత్రి వేళ బెడ్రూమ్లోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ వాళ్ళని, తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి మహిళల్ని కించపరచమంటే పోయి కించపరిచారు కదా. ఇన్ని రకాలుగా చట్టాన్ని ఉల్లంఘించి అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో, ఏ కేసులో పోలీసులు వచ్చి తీసుకెళ్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఆ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు పోలీసులు మీరు చెప్పినట్టు విన్నారు కదా. రూల్ ఆఫ్ లా లేదని చెప్పి ఆ రోజున హైకోర్టు జడ్జి కామెంట్ చేశారు కదా. రూల్ ఆఫ్ లా లేదు, ఎప్పుడు ఎవరిని ఎక్కడి నుంచి తీసుకెళ్తారో తెలియనటువంటి పరిస్థితి అని చెప్పి ఆ రోజున హైకోర్టు జడ్జి కామెంట్ చేశారు కదా. అది మీ టైంలోనే కదా. పోలీసులు మీరు ఎంత చెప్తే అంత, మరి కొంతమంది మీరు ఒక రకంగా చెప్తే మరొక రకంగా మీరు ఇంకా సాటిస్ఫై చేసేలాగా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి కదా. జత్వానీ కేసులో అదే జరిగింది కదా. జత్వానీ కేసులో మీరు లేదా మీ ఆఫీస్లో ఉండేట్టు పరోక్షంగా సంకేతాలు వస్తేనే కదా వాళ్ళు చేసింది. ఇవాళ జైల్లో ఉన్నటువంటి, జైలుకు పోయించినటువంటి ఐపీఎస్ల పరిస్థితి లేదా సస్పెండ్ అయినటువంటి ఐపీఎస్ల పరిస్థితి ఏంటి? మీరు చెప్పింది చేయబట్టే కదా. అంత అడ్డగోలుగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేయమంటుందా? మీరు ఆలోచించండి. అసలు ప్రభుత్వం చెప్తే చెయ్యనటువంటి ఆఫీసర్స్ కూడా ఉన్నారు. ఇవాళ రూల్ పొజిషన్ మారుతున్నారు ఐఏఎస్లు, ఐపీఎస్లు.
ఇన్ని కేసులు, మైనింగ్ కేసులు, ల్యాండ్ కేసులు, లిక్కర్ కేసు ఇన్ని ఉన్నాయి, ఇన్ని విచారిస్తున్నారు. ఎవరినైనా సరే కేసు ఫైల్ చేయకుండా, ఫలాని కేసు అని చెప్పకుండా అరెస్ట్ చేయడానికి పోలీసులు వెళ్ళారా? కోర్టులకు వెళ్ళి ముందస్తు బెయిల్స్ తెప్పించుకోవడానికి తెచ్చుకోవడానికి టైం ఇచ్చారా? విధిలేని పరిస్థితుల్లో మాత్రమే అరెస్ట్ చేస్తున్నారా? మరి ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జరిగినటువంటి పరిస్థితులకి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులకి మీరు ఒక్కసారి బేరీజ్ వేసుకుని మీకు తెలుసు కదా, ఆ రోజున జర్నలిస్టుల్ని, నిజాయితీ పరులైనటువంటి జర్నలిస్టుల ఇళ్ళకు కూడా మీరు పోలీసులు పంపించి భయపించారే. మరి ఇవాళ అక్రమ కేసులు అంటున్నారు కదా, కోర్టులో సక్రమ కేసులు అని చెప్పి అరెస్ట్ చేయమని చెప్పి బెయిల్స్, ముందస్తు బెయిల్స్ ఇవ్వకుండా చెప్తుంది కదా, మరి దీన్ని ఏమంటారు? ప్లస్ పోలీస్ శాఖని, ఆ పోలీస్ శాఖ ఉండేటువంటి గుడ్ విల్ని మీరేం చేస్తున్నారు? బలహీనపరుస్తున్నారు. ఆ కారణంగా ఏమవుతుంది? రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ గట్టు తప్పుతుంది. లా అండ్ ఆర్డర్ లేకపోతే అభివృద్ధి అసాధ్యం. ఈ సంగతి మీకు బాగా తెలుసు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి మూడో రోజే ఢిల్లీ వెళ్ళి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి మీరు డిమాండ్ చేశారు. మరి ఏ ఉద్దేశంతో చేశారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చర్చించుకున్నారు, వేరే వాళ్ళు కాదు. ఆ పార్టీలో ఉండేటువంటి వాళ్ళే ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పి అనుకున్నారు. పోలీసు వ్యవస్థని ఆ రోజున డీజీపీగా ఉన్నటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి గారిని ఉపయోగించుకొని మీరు కానిస్టేబుల్స్ దగ్గర నుంచి, హోమ్ గార్డ్స్ దగ్గర నుంచి ఎలా పేర్చుకుంటూ వచ్చారు? సానుభూతి, మీకు సానుభూతి పనులని, లేదంటే మీ సామాజిక వర్గాన్ని, లేదంటే మీకు చెప్పింది చెప్పినట్టు చేసేటువంటి వాళ్ళని ఏ విధంగా మీరు వాళ్ళని మౌళ్ళు చేశారు? ఇప్పుడు ఇవాళ సునీల్ పరిస్థితి ఏంటి? సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి ఏం చెప్పింది? మూడు వారాల్లో లొంగిపోమని చెప్పింది సునీల్ని, సంజయ్ని, సిఐడి మాజీ చీఫ్. సునీల్ పరిస్థితి ఏంటి? వాళ్ళందరూ బెస్ట్ ఆఫీసర్సే కదా. సీతారామాంజనేయులు ఆయన పరిస్థితి ఏంటి? ఆయన బెస్ట్ ఆఫీసరే కదా. మరి వాళ్ళందరూ ఎందుకు జైలుకి వెళ్ళాల్సి వచ్చింది? వాళ్ళకి రూల్ రూల్ తెలీదా? పోనీ అక్రమ కేసులు పెట్టారనుకుందాం, మరి వాళ్ళు అక్రమ కేసులు పెడితే వాళ్ళు ఫైట్ చేయలేరా? వాళ్ళు వాళ్ళకి తెలియదా రూల్ పొజిషను? వాళ్ళు ఏం చేశారో వాళ్ళకి తెలియదా? మరి వాళ్ళు ఫైట్ చేయలేరా? వాళ్ళు ఫైట్ చేయలేక జైల్లోకి వెళ్తున్నారా? సో పోలీసు వ్యవస్థని గౌరవించాలి. కొన్ని కొన్ని ల్యాప్సెస్ ఉంటాయి పోలీస్ వ్యవస్థలో, అన్ని వ్యవస్థలో ఉన్నట్టు ఉంటాయి, ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి దాంట్లో. దాని డిసిప్లినే వేరేగా ఉంటుంది. మిగతా డిపార్ట్మెంట్స్ తోటి ఆ డిపార్ట్మెంట్స్ని మనం కంపేర్ చేయడానికి లేదు. వాళ్ళకు ఉండేటువంటి మాన్యువలే డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళ వీక్లీ ఆఫ్ ఉండవు, సండేలు ఉండవు, సెలవులు ఉండవు. చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంటారు వాళ్ళు. అయినప్పటికీ కూడా మానసిక ధైర్యం ధైర్యంతో ఎవరికి ఏ బాధ వచ్చినా వాళ్ళు మేము ఉన్నాం అంటూ రక్షణ కల్పిస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ పోలీస్ అన్నా తెలంగాణ పోలీస్ అన్నా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ట్రంప్ మొదటిసారి అమెరికా ప్రెసిడెంట్ అయినప్పుడు ఇక్కడికి వచ్చారు తెలంగాణకి. ఆ సందర్భంగా తెలుగు పోలీసులు ఇచ్చినటువంటి సెక్యూరిటీకి వాళ్ళే అబ్బురపడి కితాబు ఇచ్చారు. అలాగే కేసులు ఛేదించడంలో కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసు కానీ తెలంగాణ పోలీసు కానీ అత్యంత అద్భుతంగా పనిచేస్తున్నారని ఢిల్లీలో పేరుంది. అనేక అవార్డులు రివార్డులను పొందారు. అలాంటి పోలీసు వ్యవస్థని ఎంకరేజ్ చేసి ఫ్రెండ్లీ పోలీసు దిశగా తీసుకెళ్లాల్సింది పోయి పోలీసులకి ప్రజలకి మధ్య ఒక పెద్ద అంతరాన్ని క్రియేట్ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పోలీసు వస్తుంటే భయపడేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు మీరు. ఇది నేను చెప్పడం కాదు, ఆ రోజున అనేక మంది చెప్పుకున్నటువంటి మాటలే నేను గుర్తు చేస్తున్నాను. ఇవాళ అదే పోలీసు వ్యవస్థని మీరు వాళ్ళ మానసిక ధైర్యాన్ని, ఆ వ్యవస్థని నిర్వీర్యం చేసేలాగా మాట్లాడుతున్నట్టు ఆ పోలీసు వ్యవస్థ భావిస్తూ ఉంది. లంచాలని పోగు చేసి ఇవ్వడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఉందా? అలా పోగు చేసి ఇచ్చే పని అయితే మీరెందుకు ప్రతిపక్షంగా నలభై శాతం ఓట్ బ్యాంక్ తోటి ఉన్నారు, బలమైనటువంటి పార్టీ. ఒకవేళ అలాంటి పరిస్థితి ఉంటే మీరు ఎందుకు విచారణ సంస్థలు కంప్లైంట్ చేయట్లేదు? పోనీ రాష్ట్రంలో మీ పార్టీ కాదు, సెంట్రల్కి కంప్లైంట్ చేయొచ్చు కదా. సెంట్రల్కి కంప్లైంట్ చేసి ఈ విధంగా పోలీసు వ్యవస్థ ఉంది, ఈ పోలీసులు కలెక్ట్ చేస్తున్నారు అని చెప్పి మీరు చెప్పి కంప్లైంట్ చేసి వాళ్ళ భరతం పట్టచ్చు కదా. దర్యాప్తు సంస్థల మీద మీకు నమ్మకం లేదు, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఇప్పుడు లేదు. ఎందుకనంటే మనకు అనుకూలంగా లేకపోతే అవి వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయినట్టే. సో పోలీసు వ్యవస్థని మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు గౌరవించాల. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు చెప్పినట్టు చేస్తే పోలీసు వ్యవస్థ సూపర్. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రభుత్వం మారింది, పోలీసు వ్యవస్థని మీరు బలహీనపరిచేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది వ్యవస్థకు మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. పోలీసు వ్యవస్థ గురించి ఏం మాట్లాడారు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రక్షణ తొమ్మిది వందల మందితో ఏర్పాటు చేసుకున్నారు రక్షణ. ఆయనకి ఏదన్నా అయితే, ఆయన ఏదన్నా టూర్కి వెళ్తే మళ్ళీ రక్షణ కల్పించాల్సింది పోలీసులే. అలాంటి పోలీసుల్ని ఆయన ఏమంటున్నారు ఒకసారి చూద్దాం. అలాంటి పోలీసుల గురించి ఏమంటున్నారు? ఈయన అసలు వాళ్ళ రక్షణ లేకుండా అడుగు తీసి అడుగు పెట్టలేరు. అలాంటి పోలీసు వ్యవస్థ గురించి ఏమన్నారు చూద్దాం.
ఆధ్వర్యంలో సిఐలు వీళ్ళే ఒక ముఠా మాఫియా ముఠ. వీళ్ళే డబ్బులు కలెక్ట్ చేస్తారు, వీళ్ళే అలా అమ్మనిస్తారు, అలా అమ్మిన దానికి వీళ్ళే డబ్బులు తీసుకుంటారు, వీళ్ళే ఎమ్మెల్యేలు డబ్బులు ఇస్తా ఉన్నారు. చివరికి ఎమ్మెల్యేల కింద, చంద్రబాబు కింద, మధ్యలో పోలీసుల కింద అని ఏకంగా పోలీస్ మాఫియా నడుపుతా ఉన్నారు డిఐజీ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి ఆంధ్ర రాష్ట్రంలో.
సో
అక్కడ ఇసుక అన్నది యథేచ్ఛగా దోపిడీ జరుగుతా ఉంది, మిషన్ పెట్టి కొట్టేస్తా ఉన్నారు. ఎక్కడ ఉచితంగా ఇసుక ఇస్తా ఉన్నారని అడుగుతా ఉన్నారు. కళ్ళ ముందే కనిపిస్తా ఉంది. నియోజకవర్గంలో ఏ మైన్స్ ఉన్నా,
సో డి డిఐజీ ఆధ్వర్యంలో ఒక మాఫియా, పోలీస్ మాఫియా. ఈ పోలీస్ మాఫియా చంద్రబాబు నాయుడు గారికి ముడుపులు ఇస్తుంది, ఇది ఆయన చెప్తుంది. మరి పోలీస్ సంఘాలు రెస్పాండ్ కావాలి కదా. ఈ మాటలు అని ఇరవై నాలుగు గంటలు అవుతుంది, ఇప్పటి వరకు పోలీస్ సంఘాలు ఏవి కూడా ముందుకు రాలా. ఇది కించపరిచేటువంటి మాటలు కదా పోలీసుల్ని. మాఫియాగా పోలీసులు ఏర్పడి మాఫియా వ్యవహారాలు చేస్తున్నారని చెప్పి ఆయన కామెంట్ చేస్తూ ఉంటే పోలీసు వ్యవస్థలో ఉండేటువంటి పోలీస్ సంఘాలు ముందుకొచ్చి మాట్లాడాలి కదా, ఇప్పటి వరకు మాట్లాడాల.
ఎందుకు ఇదే నెల్లూరు జిల్లాలో సిలికా క్వాడ్స్ దోచేస్తా ఉన్నారు ఏకంగా.
అది
ఎవడు సిలికా మైన్స్, ఎవడు క్వాడ్స్ మైన్స్ ఎవడుకున్నా కూడా వాళ్ళు ఇక్కడ లోకల్ గా ఉన్న విపిఆర్ అని ఆయన పెద్ద మనిషికి ఆయన ద్వారానే అమ్మాల. ఇష్టం వచ్చిన రేటు అమ్మకూడదు, ఆయన ఫిక్స్ చేసిన ఆ రేటుకే ఆయన ద్వారానే అమ్మాల.
ఇదే విపిఆర్ గారిని, ఇదే వేమిరెడ్డి ప్రభాకర్ గారిని అద్భుతమైనటువంటి వ్యక్తి, ఆయనకి ప్రజాసేవ తప్ప మరొకటి పట్టదు, ఆయన ఒక భగవత్ స్వరూపం అని చెప్పి ఈయన చెప్పారు. ఇప్పుడు వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేరు, అందుకని ఇప్పుడు మళ్ళీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు.
నెల్లూరులో ఉన్న సిలికా మైన్స్ లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసి విషయం. కోర్టు కేసు వేసినారు, సిలికా ఓనర్స్ అందరూ కోర్టు కేసు వేసినారు. ఇదేం అన్యాయం అయ్యా, ఇదే మాకు మైనింగ్ పర్మిట్ ఎందుకు ఇవ్వడం లేదయ్యా, మైనింగ్ పర్మిట్ ఒక మాఫియా ఫామ్ చేసి ఈ రూట్ లో వస్తేనే మైనింగ్ పర్మిట్ ఇస్తారని చెప్పడం.
సో ఇది ఈ విధంగా ఆయన పోలీసుల్ని కించపరుస్తూ, పోలీసులే మాఫియాగా ఏర్పడి పోలీసులే వసూలు చేస్తున్నారు, పోలీసులే దందాలు చేస్తున్నారు, వాళ్లే దాదాలుగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. పోలీసు వ్యవస్థలో లోపాలు ఉండొచ్చు, కానీ పోలీసు వ్యవస్థని కాపాడుకోలేకపోతే అటు ప్రభుత్వానికి కానీ ఇటు ప్రతిపక్షాలకు కానీ లేదా ప్రజలకు కానీ రక్షణ ఉండదు. వాళ్ళని ఎంత భద్రంగా చూసుకుంటే అంత భద్రత సమాజానికి ఉంటుంది. వాళ్ళ మానసిక స్థైర్యాన్ని మీరు బలహీనపరిస్తే సమాజం ఏమైపోతుంది? ఈ మాత్రం మీరు ఆలోచించలేరా? సో జగన్మోహన్ రెడ్డి గారు పోలీసు వ్యవస్థని ఆయన అధికారంలో ఉంటేనే అద్భుతం, తర్వాత అద్భుతం కాదని చెప్తారు. వ్యవస్థ అదే కదా, వ్యవస్థలో కొన్ని లోపాలు ఉండొచ్చు, కానీ దాన్ని కించపరచడం అనేది ఉండొచ్చు చూసారా, అది ఏమాత్రం మంచిది కాదు. ఎందుకనంటే కత్తి మీద సాము చేస్తుంటారు పోలీసులు, పోలీసు వ్యవస్థ.
అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఎవరు చనిపోయినా ఎవరు రక్షణ లేకుండా ఉన్నా వాళ్ళు వెళ్తారు అక్కడికి. వాళ్ళు వెళ్ళి వాళ్ళు విధులు నిర్వహిస్తారు. అంత అంకిత భావంతో ఆ డిపార్ట్మెంట్ ఉంటుంది. అలాంటి డిపార్ట్మెంట్ని కించపరిచేలా, బలహీనపరిచేలా, వాళ్ళ ధైర్యాన్ని కోల్పోయేలా మీరు చేస్తున్నారంటే యాక్చువల్గా అటు ప్రభుత్వం ఇటు ప్రతిపక్షం మధ్య పోలీసు వ్యవస్థ నలిగిపోతుంది. చేస్తే ఒక అపవాదు, చెయ్యకపోతే మరొక అపవాదు, ముందుకు పోతే గొయ్యి, వెనక్కి పోతే నొయ్యి. ఇది పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉండే పోలీసుల యొక్క తీరు. ఇలాంటి పరిస్థితుల్లో లా అండ్ ఆర్డర్ని కాపాడటం అనేది చిన్న విషయం కాదు. కాబట్టి ఇప్పటికైనా పోలీసు వ్యవస్థని గౌరవించడం అలవాటు చేసుకోవాలి ఒకటి. రెండు, ఒకవేళ దాంట్లో ఏదైనా లోపాలు ఉంటే చట్ట ప్రకారం ఫైట్ చేయాలి దాని మీద. అలాగే ప్రజలను కూడా ఫైట్ చేయమని చెప్పాలి. ఒకవేళ మీ దగ్గర ఆధారాలు ఉంటే ఖచ్చితంగా పలాని డిఐజీ లేదంటే పలాని డిఎస్పి లేదా పలాని ఎస్పీ ఈ విధంగా చేశారని చెప్పేసి ఆన్ డాక్యుమెంట్ మీరు ఆధారాలు ప్రొడ్యూస్ చేయాలి. దానికి సంబంధించినటువంటి వ్యవస్థ మీ చేతిలో ఉంది. ఒక మీడియా ఉంది, బలమైనటువంటి మీడియా మీ చేతిలో ఉంది, బలమైనటువంటి పార్టీ మీ చేతిలో ఉంది, బలమైనటువంటి క్యాడర్ ఉంది, బలమైనటువంటి లీడర్లు ఉన్నారు. మరి ఇంతమంది ఆధారాలను బయట పెట్టలేకపోతున్నారా? రాజకీయ నాయకుల మీద, రాజకీయ పార్టీల మీద ఆరోపణలు చేసినట్టు వ్యవస్థల మీద ఆరోపణలు చేస్తే, విమర్శలు చేస్తే, ఆ వ్యవస్థలు బలహీనపడితే సమాజం బలహీనపడి అభద్రతా భావంలోకి వెళ్తుంది. ఈ దిశగా మీరు ఆలోచించండి ఇకనైనా. సో కాబట్టి పోలీసు వ్యవస్థని, ఆ వ్యవస్థ కూడా ఫ్రెండ్లీ వ్యవస్థగా మారాలి సమాజానికి, సమాజం కూడా వాళ్ళకి ఫ్రెండ్లీగా ఉండాలి. అప్పుడే భద్రత, భద్రత లేకపోతే మనం ఎవ్వరము ఉండం. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పోలీసు వ్యవస్థ మీద చేస్తున్న కామెంట్లు ఎలా ఉన్నాయి అనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.